సరేనా, ఓకే ఓకే.
అంటే వెనక్కి
Right G, right G.
Bye
ముందు లైవ్ భయ్యా. ओके ओके, मैं रखता हूँ, देखो। हाँ, बराबर बराबर। हाँ,
కొట్టు బ్రేకింగ్ కొట్టు.
హలో అన్నా, అన్నా రావట్లేదన్నా.
ఎయిర్పోర్ట్ లో ఫోటో తీసుకున్నా లేదా
సతీష్ అన్న కొంచెం
నేను అసలు హైదరాబాద్ చెప్పాను, మా నెల్లూరు నుంచి విలేకరి ప్రతాప్ రెడ్డి ఏడ ఇండోనేషియాలో పార్టీ జకార్తాలో ఏదో పేరు తీసి పెట్టారు. బాగా
కొంచెం సతీష్ అన్న కొంచెం
ఏమైనా స్టార్ట్ చేద్దామా?
Okay sir.
Okay sir.
అందరికీ నమస్కారం. గడిచిన వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ విజయవాడ, గుంటూరు, ఏలూరు ప్రాంతాలు వరదల కారణంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సాధారణ ఉద్యోగి వరకు కూటమి నేతలంతా చంద్రబాబు నాయుడు గారు, పురంధరేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం ప్రజల కష్టాలు తీర్చేందుకు, వారిని అండగా ఉండేందుకు
ఇంకా ఫుల్ కాదండి అంతే. ఓకే అన్నా, ఓకే ఓకే.
ప్రయత్నాలు ఒకవైపు, బాధితులు చంద్రబాబు గారు మీరే మాకు అండ, ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగినటువంటి నేత, పునర్నిర్మాణాన్ని మీపై ఎంతో ఆశతో ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నామంటూ వరద నీటిలో మునిగిపోతూ కూడా ఆక్రందనలతో చంద్రబాబు గారిపై నమ్మకంతో ఎదురు చూస్తున్న ప్రజలు ఒకవైపు, ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష రాజకీయ పార్టీ 90 రోజుల ముందు వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 72 గంటలు నిరంతరం సమీక్షలు, క్షేత్రస్థాయి పర్యటనలు, ప్రజల కష్టాలు బాధలు నేరుగా చూడాలి, వారికి అండగా మనోధైర్యాన్ని కల్పించాలని చంద్రబాబు గారు పర్యటనలు చేస్తూ సహాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ పార్టీ శ్రేణుల్ని, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కూటమి నేతలంతా, కార్యకర్తలంతా వారికి సహాయ సహకారాలు అందిస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను రీటైనింగ్ వాళ్ళు కట్టబట్టే విజయవాడ మిగిలింది, చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం వల్లే ఈ వరదలు వచ్చాయి, మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రజల కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్లు తుడిచేదానికి ప్రయత్నం చేస్తే తప్పులేదు ఎవరైనా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాల్, రీటైనింగ్ వాల్ మనం పోతుంటే కృష్ణా బ్యారేజ్ దగ్గర రీటైనింగ్ వాల్ కనపడుతుంది. దాని ఫోటోలు వేస్తూ దాని ముందు నిలబడి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు వచ్చి ఆయనకి అభినందనలు, సన్మానాలు, సిగ్గు లేకుండా. వాల్ మీరు కట్టారా? కృష్ణా నది వరదకి రక్షిత గోడ మీరు నిర్మించారా? తెలుగుదేశం ప్రభుత్వం ఫేజ్ 1 నిర్మాణం పూర్తి చేస్తే 2019 నుంచి 21 దాకా ఒక్క మీటర్ కొట్టినటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద అనేక పోరాటాలు చేసి ఉద్యమం నడిపితే అరకొర పనులు పూర్తి చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో. ఆయన ఆ గోడల గురించి కూడా
సార్ ఒక్క నిమిషం సార్, నేను లైట్.
ప్రచారం. బుడమేరు వరద ప్రభుత్వ వైఫల్యం అంట. వైఎస్ఆర్సిపి శరవేగంగా పూర్తి అంట. సిగ్గుండాలి ఏదైనా అబద్ధాలు చెప్పుకునే దానికి కూడా. 5 సంవత్సరాల్లో ఒక్క చిన్న పని అక్కడ ఏమన్నా చేశారా అని అడుగుతున్నాం. 80% పనులు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేశారంట, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదంట. రాజశేఖర్ రెడ్డి గారు ఏనాడైనా దాని మీద 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టినట్లు చూపించగలరా కాంగ్రెస్ ప్రభుత్వం? మీరు 5 సంవత్సరాల్లో ఆక్రమణలు, మట్టి, ఇసుక, గ్రావెల్ వ్యాపారం తప్పితే బుడమేరులో ప్రభుత్వ పరంగా మేము ఇది చేశాం అని చెప్పుకునే ధైర్యం మీకుందా అని అడుగుతున్న అబద్ధపు విషపు ప్రచారం తప్పితే. ఈరోజు మళ్ళీ ఒక కథనం వండి వార్చారు.
ఏబిఎన్ రాధాకృష్ణ గారికి పవర్ ప్రాజెక్ట్ ఉందంట అక్కడ. ఆ పవర్ ప్రాజెక్టు వల్ల అడ్డంకులు ఏర్పడి వరదలు వచ్చాయంట. ఎప్పుడు వచ్చింది ఆ పవర్ ప్రాజెక్టు? ఎప్పుడు వచ్చింది? 1994లో జెన్కో ప్రతిపాదించిందని మీ రోత పత్రికలో విషపురాతలు రాశారు. ఎవరు ప్రభుత్వం అప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం. 94లో 1400 కిలోవాట్లు పవర్ ప్లాంట్ అక్కడ ప్రతిపాదన చేసి ప్రభుత్వం అనుమతులు కోరింది. ఏ ప్రభుత్వంలో? తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇచ్చాడంట. దాంట్లో దాపరికం ఏముంది? ఈ రాష్ట్రం దేశం అంతా హైడల్ ప్రాజెక్టులకి పర్మిషన్లు ఇచ్చారు. అది మెగావాట్లు కాదు, కిలోవాట్లు. 2 500 కిలోవాట్లకి ఇచ్చారు. తర్వాత దాన్ని 2 700 చేశారు. అది మళ్ళీ మీరే రాస్తారు. ఆ తర్వాత అనుమతులు రద్దు చేయాలనుకున్నారంటే ఎందుకు? వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి భూయజ్ఞం, వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఐరన్ ఓర్ గనులు గాలి జనార్దన్ రెడ్డితో చేసిన దోపిడీ పోరాటంలో ఏబిఎన్ రాధాకృష్ణ గారిని బెదిరించేదానికి ఎన్ఓసి రద్దు చేయాలనే ప్రయత్నం ముఖ్యమంత్రి చేశారు. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వారం కల్లా ఆయన మృతి చెందారు. 2014-19 పట్టించుకోలేదు అన్నారు. మీ పత్రికలో 2009లో 25 లక్షల క్యూసెక్కులు వరదొస్తే నియంత్రించారంట. 25 లక్షల క్యూసెక్కులు ఈ రాష్ట్ర చరిత్రలో స్వాతంత్రం వచ్చాక, స్వాతంత్రానికి ముందు కృష్ణా బ్యారేజ్ ఏర్పడ్డాక ఏనాడైనా వచ్చిందా? ఏంది విషపురాతలు? మళ్ళీ ఈయన ప్రయత్నం చేశాడంట దాన్ని ఎన్ఓసి రద్దు చేసేదాన్ని. నోటికొచ్చినట్లు ఈనాడు పత్రిక, ఈనాడు కుటుంబం మీద, లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారి మీద ఈ వరదలో సహాయం చేసేది పోయి, ఒక రాజకీయ పార్టీగా అండగా ఉండేది పోయి, ఒక ఇంజనీర్ చెప్పాడంట, బుడమేరుకి 70-75 వేల క్యూసెక్కులు వరద వచ్చిందంట, కానీ నియంత్రించారంట అప్పుడు. కానీ ఇప్పుడు 50,000 కూడా నియంత్రించలేకపోయారంట. ఆ 70-75 వేల క్యూసెక్కుల వరద 2009లో వచ్చిందని చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియాని అడుగుతున్నా, 2009లో ప్లాంట్ ఉందా లేదా? అక్కడ 75,000 క్యూసెక్కులు వరద వచ్చిన రోజు ఇదే ప్లాంట్ అక్కడ ఉందా లేదా? ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమన్నా వచ్చిందా ప్లాంట్?
5 సంవత్సరాల మీ దోపిడీ, బుడమేరుపై మీరు చేసిన ఆక్రమణలు, బుడమేరును మీరు విచ్చలవిడి నిర్మాణాలు ఈ యొక్క వరదకి కారణమయ్యి అనే దాన్ని పక్కదారి పట్టించేందుకు ఈరోజు అభూత కల్పనలు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద విమర్శలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి సమీక్షలు లేవంట, సరైన చర్యలు లేవంట. నిన్నటి రోజున వచ్చిన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, సుదీర్ఘకాలం మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు డ్రోన్ల ద్వారా అధికారులు, పార్టీ శ్రేణులు, స్థానికులు సహాయ సహకారాలు అందించేదానికి వీలుగాని ప్రాంతాలకి డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ చేస్తున్న ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిసారి ఈ దేశంలోనే ఇటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నానని అభినందించినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. పోకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకుండా ఒక రాజకీయ పార్టీగా 5 సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి మీకు తగదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ సొంత జిల్లా రాజ్యం నష్టం జరిగితే ఏం చేశారు మీరు? ఒక్క రోజు ఉండగలిగారా అక్కడ? ఒక్క రోజు ఉండగలిగారా? 20-30 సంవత్సరాలు మీ కుటుంబాన్ని ఆదరించినటువంటి ప్రాంతంలో నష్టం జరిగి మృతి చెందినటువంటి వారిని ఒక్కరిని చూశారా అని అడుగుతున్నాం. ఏందయ్యా నువ్వు డ్యాంకు పోతే పరదాలు ప్రజలు చూడకూడదు, పరదాలు కట్టుకొని డ్యామ్ విజిట్కి వెళ్ళాడు ఆయన. ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు. గోదావరి వరదలు 2019లో ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోయినాయి. 125 గ్రామాలు ఖాళీ చేసి కొండలు గుట్టలు ఎక్కారు. ఆదివాసీలు 20 రోజులు ఆహారం అందల, పట్టించుకున్న నాదుడు లేడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోయాడు? గోదావరి వరదలు వస్తే 19 రోజుల తర్వాత పోయాడు. 19 రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ రెండో రోజు స్పందించి వాళ్ళకి ఆహారం, నీళ్లు సరఫరా చేస్తే విమర్శించిన విపత్తు సంభవించింది. 19 రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ రెండో రోజు స్పందించి వాళ్ళకి ఆహారం, నీళ్లు సరఫరా చేస్తే విమర్శించిన విపత్తు సంభవించింది. ప్రజలకు అండగా నిలవాలని ప్రయత్నం చేస్తుంటే ప్రతిదానికి విమర్శలే, అడ్డగోలు రాతల విషపు ప్రచారం, సోషల్ మీడియా ఎక్కడో దేశంలో జరిగిన వరద విపత్తును తెచ్చి విజయవాడ ఫేక్ ఫోటో, ఇల్లు మునిగిపోతని గేట్లు ఎత్తేసారని చెప్తారు. ఇంకొక రోజేమో గేట్లు ఎత్తలేదు కాబట్టి వరద వచ్చింది అంటారు. అసలు నీ నోటికి ఏదొస్తే అది ప్రజల్ని గందరగోళ పరిచేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. మీలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ట్రాక్టర్లు దేనికి వాడారు? తొక్కిచ్చేదానికి వాడారు. ట్రాక్టర్లతో తొక్కిచ్చి చంపిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పోలీస్ డిపార్ట్మెంట్ పనేంది 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని, ప్రతిపక్ష పార్టీల్ని వేధించడం, అరెస్టులు చేయించడం 5 సంవత్సరాలు సరిపోయింది వాళ్ళకి. డిపార్ట్మెంట్ మర్చిపోయారు మాన్యువల్. ఈరోజు బాధితుల్ని, చంటి బిడ్డల్ని కాపాడేదానికి, ప్రజల్ని కాపాడేదానికి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా గోడలు దూకుతున్నారు పోలీసులు గత వారం నుంచి. దేనికి దూకుతున్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా గోడలు దూకించారు. నాయకులను అరెస్ట్ చేసేదానికి, నాయకుల్ని ఎత్తుకోబోయేదానికి, సినిమా హీరోయిన్లు ఎత్తుకొని వచ్చేదానికి, సినిమా హీరోయిన్ దాచిపెట్టి వేధించేదానికి. ఈరోజు మిద్దెలు మేడలు ఎక్కి ప్రజల్ని కాపాడేదానికి పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గేట్ల గురించి మాట్లాడేది నిన్న. ఒక్క గేటు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో ఏ ప్రాజెక్ట్ అయినా, అది శ్రీశైలం అయినా, లేక మన సోమశిలైనా, హెచ్ఎన్ఎస్ఎస్ అయినా, జిఎన్ఎస్ఎస్ అయినా, వంశధారైనా, ఎక్కడ ఏం తీసుకున్నా ఒక్క దగ్గర గేటు నిర్మాణం చేసిన పరిస్థితి ఉందా ప్రభుత్వంలో అని అడుగుతున్నా. ఆయన కూడా గేట్ల గురించి మాట్లాడు. ఆయన ఒకటే పనిలో ఉన్నాడు, నిరంతరం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఒక్కరు కూడా చనిపోకూడదని కష్టపడుతూ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎవరు చావలా, ఎక్కడ ఏం జరగలా, శవం దొరకట్లే, నేను రావాలా, శవాలు ఎక్కడ దొరకతాయా అని ఎత్తుక్కుంటున్న మాజీ ముఖ్యమంత్రి జగన్. మేము ఒకటే చెప్తున్నాం, 90 రోజులైంది కూటమి ఆదరించి ప్రజలు అనేక కష్టాలు చూస్తుంది ప్రభుత్వం. వ్యవస్థలను విధ్వంసం చేసి అరాచక అసమర్థ అవినీతి పాలనతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వచ్చినాయి సమస్యలు, వచ్చినాయి. క్రైసిస్ మేనేజ్మెంట్కి దేశంలోనే ఒక రోల్ మోడల్ చంద్రబాబు నాయుడు గారు. అది హుదూద్ తుఫాన్ అయినా, ఈనాడు వచ్చినటువంటి వరదైనా, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ప్రజల్లో ఉండి వాళ్ళ కష్టాలు తీర్చడంలో అండగా ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీరేందని మాట్లాడేది? ఒక్కరోజు 5 సంవత్సరాల కాలంలో సాయంత్రం 5 గంటల తర్వాత ప్రజల్లోకి ఏ సమస్య అయినా వస్తే వచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ ఏ సమస్య, ఎంతమంది చనిపోయినా, అది వరదైనా, లేక ఎక్కడైనా దుర్మరణం పాలైనా, లేక ఏ సమస్య వచ్చినా నేరుగా ప్రజల్లోకి వచ్చిన పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? 5 రోజుల నుంచి ప్రజల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు లోకేష్ బాబు దగ్గర నుంచి మొత్తం మంత్రులందరూ బురదలో తిరుగుతూ ప్రజలకి ధైర్యాన్ని కల్పిస్తూ సహాయం అందిస్తున్నారు. ఒక్కరోజు ప్రజల్లోకి రాని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే ముందు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందించాడో చెప్పేదానికి మేము సిద్ధం. మీకు చెప్పుకునే అర్హత ఉందా అని అడుగుతున్నాం. ఇక్కడ ఉన్నాడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి కంటే డబుల్ ఈయన. ఒక అబద్ధాన్ని ఎంత నిర్భయంగా చెప్తాడంటే ఆయన ఎదుటోడికి ఇంకా 1% కూడా అనుమానం రాకుండా చెప్తాడు. ఆయన ప్రతిరోజు విమర్శలే, ప్రతిరోజు విమర్శలే. ఆయన ఏం చెప్పాలో చెప్పేయడమే. ఈయన కూడా రాష్ట్రంలో ఆయన, జిల్లాలో ఈయన. నీ ప్రభుత్వ హయాంలో చేసినవన్నీ రోజుకొకటి వస్తున్నాయి, రోజుకో కుంభకోణం బయటకు వస్తుంది. ఆఖరాకి ఇక్కడెక్కడ జాలక మళ్ళీ బాంబే కూడా పోయి ఎత్తుకొని వచ్చారంట. దాని వెనక ఏ స్కామ్ ఉందో పాప మా అమ్మాయి రోజు ఏడుస్తా ఉంది. ఏం పేరు తత్వానే జత్వాని. అసలు ఆశ్చర్యంగా ఉంది ఆమె చెప్తుంటే. డీజీపీ దగ్గర నుంచి పోలీస్ కమిషనరు, ఐజీలు, అడిషనల్ డీజీలు, మొత్తం పోలీసు యంత్రాంగం అంతా ఒక ప్రైవేట్ విషయానికి ఇంతగా దిగజారి పనిచేసినటువంటి ప్రభుత్వం మీరు మా మీద విమర్శలు చేసే అర్హత లేదు అని చెప్పి మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తుంది.
సార్, ఈరోజు వరదలపై పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియాలో ఆ టీం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని పట్ల ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా సోషల్ మీడియాలో స్పందించినటువంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టించడం, వేధించడం మా ప్రభుత్వ ఆలోచన కాదు. కానీ దుర్మార్గంగా ఒక ప్రభుత్వానికి, ఒక పార్టీకి, ఒక వ్యక్తికి పరువు నష్టం జరిగేటువంటి విధంగా, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా, నాయకుల మీద లేని అభూత కల్పనలతో చేసేటువంటి ప్రచారం మీద మాత్రం తప్పకుండా చర్యలు ఉంటాయి. తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కూడా అందరూ డిమాండ్ చేస్తారు.
సార్, అయితే మీరేమో మంత్రులు బురదల్లో తిరుగుతున్నారని చెప్తున్నారు. మరోవైపు మాజీ మంత్రులు రోజా కావచ్చు, కాకాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళంతా కూడా లోకేష్ హైదరాబాద్ లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నారు, జనాల్లోకి వెళ్ళట్లేదని విమర్శిస్తున్నారు.
రోజా అంబటి రాంబాబు ఏడుండరు కాదే అసలు ఆ రోజా లోకేష్ బాబు ప్రజల్లో తిరిగేది అందరికి కనిపిస్తుంది కదా. ఇప్పుడు రోజా అంబటి రాంబాబులకు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో. ఆమె మీద అక్కడ చేసే ధర్నాలకి, నిరాహార దీక్షలకి స్పందిస్తే బాగుంటుందా?
సార్, రిటర్నింగ్ వాల్ చర్చ వస్తుంది కాబట్టి ఏదైతే ప్రధానంగా నెల్లూరుకు సంబంధించి రిటర్నింగ్ వాల్ ఇంకా పూర్తి కాలేదు, దీని మీద ఏదైనా కామెంట్ ఇవ్వండి. అంటే మరో వరద ముప్పు ఉన్నటువంటి ప్రాంతం.
ఇక్కడ ఇది నిరంతరం సాగే ప్రక్రియ అభివృద్ధి అనేటువంటి. గతంలో ఏనాడు కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఈయన ఆపేయడం, లేకపోతే ఇంకొకరు చేసింది ఎవరున్నా, చంద్రబాబు నాయుడు గారున్నా, ఎన్టీఆర్ గారున్నా, లేకపోతే చెన్నారెడ్డి గారున్నా, జనార్దన్ రెడ్డి గారున్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు వచ్చినా, రోశయ్య గారు వచ్చినా, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినా, కొన్ని కార్యక్రమాలపై ఏదైనా వెరిఫికేషన్ ఉండేది. కానీ ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏనాడు లేవు.
ఇప్పుడు విజయవాడ రీటైనింగ్ వాళ్ళదే, మాకే అనుమానం కలుగుతుంది వాళ్ళు చెప్తూనే చూస్తుంటే మనం కట్టినట్టున్నాం కదా అని. నేనే మా పార్టీ ఆఫీసుకు ఫోన్ చేసి అడిగా, దేవినేని ఉమా గారిని అడిగా, అన్న మన ఇంట్లో కట్టేం కదా వాళ్ళని మనమే కడితే వాళ్ళు రోజు వాళ్ళు చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పూలాభిషేకాలు పాలాభిషేకాలు చేస్తున్నారు, ఈ రీటైనింగ్ వాళ్ళ వల్ల విజయవాడ ఇటుపక్క ముక్కు తప్పిపోయింది అంటున్నారు ఏంటని. అది వాళ్ళ ప్రచారం. ఇప్పుడు ఇక్కడ సంగం బ్యారేజ్ పనే పూర్తి కాల, విగ్రహాలు అయితే పెట్టారు.
స్టార్టింగ్ చేశారు.
సరే, ఎవరు ఏదైనా ఏ పార్టీ అయినా గౌతమ్ రెడ్డి గారు ఇది జరిగినప్పుడు అందరం పోయాం, ఒక విషాద సంఘటన అది కుటుంబానికి, వాళ్ళకి పార్టీని చూసుకోరు. అసలు అక్కడ పనులే కాల, వాళ్ళకి కావాల్సింది విగ్రహాలు. పనులు పూర్తి, నెల్లూరు బ్యారేజ్ అయిందా పూర్తి? ఎన్ని రోజులైంది వాళ్ళు ఓపెన్ చేసి? మేము 75-78% చేసాం. 2 సంవత్సరాలు డిజైన్లు అవన్నీ సరి చేసుకునే దానికి సరిపోయింది. కాంట్రాక్టులు మార్చలా, కాంట్రాక్టర్లు మార్చలా, కొత్తగా రేట్లు పెంచాం, పనులు చేయలా. కాకపోతే ఆ జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దేదానికి పనులన్నీ మొత్తం వాటికి పర్మిషన్లన్నీ ఇచ్చి అన్ని క్లియరెన్స్లు ఇచ్చేదానికి కొంత సమయం బట్టి అన్ని పూర్తి చేశాక 5 ఏళ్లలో 10% కూడా పూర్తి చేయకుండా ఓపెనింగ్లు చేసుకుంటారు. రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం ఏందయ్యా, పులివెందులకు పనిచేయలా? ఆయన పులివెందులకు పోతే ఎవరు ధర్నా చేస్తున్నారు? పులివెందుల్లో కాంట్రాక్టర్లు, పులివెందుల్లో నువ్వేం చేసావు మాకని అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు నీళ్లు ఇచ్చారు, నువ్వెందుకు లేకపోయావు? చంద్రబాబు నాయుడు గారు మీ నాన్న మొదలుపెట్టిన ప్రాజెక్టులు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేశారు. నువ్వు చేసిన ఒక్క పని కడప జిల్లాకి ఒక్క పని నేను చేశాను, నేను ఈ ప్రాజెక్ట్ ఇచ్చాను, ఒక 10,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చానని చెప్పుకునే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? రాయలసీమకి ఇది చేశానని చెప్పుకునే పరిస్థితి ఉందా? మమ్మల్ని విమర్శించడం పక్కన పెట్టు, నేను రాయలసీమకి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చాను, ఎక్కడ ఏ మండలంలో ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చారో చెప్పండి. పులివెందులకి ఏం చేశారో చెప్పండి. 100 అడుగుల రోడ్లు, 200 అడుగుల రోడ్లు, లేదా పొడా పేరు పడా పేరు పెట్టి మొన్ననే చూశారు కదా, 4,000 ఇల్లు ఇస్తే 40% బెనిఫిషియర్లు లేరు దాంట్లో. 4,000 ఇల్లు 40% బెనిఫిషియర్లు లేరు. మీ ఊరు నువ్వు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం పట్టణం, అది పరిస్థితి పరాకాష్ట.
సార్, చివరిగా జిల్లాకు సంబంధించి ఇటీవల కాలంలో ఒక రాజ్యసభ సభ్యులు పార్టీకి రాజీనామా చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీ కల్లి కళ్యాణ్ చక్రవర్తి రాజీనామా చేశారు. టీడీపీకి వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మీ సోదరుని ఆహ్వానిస్తున్నారా?
దాని మీద అయితే మాకు జిల్లా స్థాయిలో కానీ మాకెవరికి కూడా దాని మీద ఎటువంటి చర్చలు లేవు. ఇంకా ఆ స్థాయికి రాలా. వాళ్ళు ఎటువైపు వస్తారు, బీజేపీయా, జనసేన, తెలుగుదేశమా, లేక అసలు ఏంది అనేటువంటిది పార్టీలో మా స్థాయిలో ఎవరికి అంత కొంతమంది సీనియర్లతో సంప్రదిస్తున్నారు, ఏందనేది తెలియదు. కూటమిలో ఏ పార్టీకి పోతారు అనేది ఏం స్పష్టత లేదు.
స్టార్ట్ చేయండి లైవ్.
ఉన్నాయి అసలు మొత్తం
మా పెద్ద
స్టార్ట్ చేయండి లైవ్.
ఉన్నాయి అసలు మొత్తం
మా పెద్ద స్టార్ట్.
ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో సర్వ విఘ్నాలు తొలగి ప్రజలందరి జీవితాల్లో సుఖ సంతోషాలతో వర్ధి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ స్టార్ట్ అంటే ఆసక్తికర విషయం చెప్తాం.
శుభాకాంక్షలు.
బరువుల లైట్
ఓకే అన్న, అంటే శుభాకాంక్షలు చెప్పారు అందరికి, అంతే, ఇంకేం ఆపేసి.
కూటమిలోకి వస్తారని ఆశిస్తున్నాం.
దాన్ని మీరు ఆహ్వానిస్తున్నారా లేదా అనేది, మీరు ఆహ్వానిస్తున్నారా లేదా అనేది.
అతను పోయి చేయమంటారా?
అది పార్టీ నిర్ణయం, వ్యక్తిగతంగా నేనైతే చెప్తాం.
నేను చెప్తాను, ఒక నిమిషం చెప్తాను. చెప్తా.
పార్టీ నిర్ణయమే పార్టీ, పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని.
సరే అన్న, సరే. సరే సరే.